మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రవీణ్ కుమార్. ఏదైతే ఇప్పటిదాకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, మనం ఇప్పుడు పుల్కుర్తి బ్రిడ్జ్ పైన ఉన్నాం. ఈ రోడ్డు చూడండి ఒకసారి. ఈ రోడ్డు మీద చాలా వెహికల్స్ వెళ్తూ ఉంటాయి రెగ్యులర్గా. బీదర్ రూట్ ఇది, జహీరాబాద్ బీదర్ రూట్ ఇది. ఈ రూట్లో ఈ బ్రిడ్జ్ పక్క నుంచి వెళ్తుంటే ఇక్కడ గుంతలు పడి చాలామంది ప్రమాదానికి గురవుతున్నారు. కానీ ఇక్కడ ఉన్నత అధికారులు ఎవరు కూడా పట్టించుకోకుండా దీన్ని ఇంతకే ఆపేస్తున్నారు. ఏదో నామమాత్రానికి ఇక్కడ వరకు కంకర వేసుకొని బ్రిడ్జ్ తయారు చేస్తున్నారు. కానీ రోడ్డు వల్ల చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. నిన్నటికి నిన్న ఒక అబ్బాయి ఇక్కడ చనిపోయాడు. అయినా కానీ ఉన్నతాధికారులు ఏం పట్టించుకోవట్లేదు. అక్కడ నిజాంపేట కావచ్చు, ఇక్కడ పుల్కుర్తి కావచ్చు, ఎక్కడైతే బ్రిడ్జ్ల ప్రాంతాలు ఉన్నాయో అక్కడ రోడ్లు విస్తీర విస్తరణంగా పెద్దగా చేసినట్లయితే ఇలాంటి యాక్సిడెంట్లకు అవకాశం ఉండదు. కాబట్టి వెంటనే స్పందించి ఉన్నతాధికారులు ఈ బ్రిడ్జి పైన రోడ్డు పెద్దగా చేయాలని చెప్పేసి కోరుతూ సెలవు.